నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న యువ నాయకుడు షఫీ. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 15వ వార్డు కౌన్సిలర్ అంజల, 9వ వార్డు ఇన్ఛార్జ్ జీపు రమణ, అలాగే గుత్తి ఆర్ఎస్లోని 8వ వార్డు ఇన్ఛార్జ్ వైసీపీ సీనియర్ నాయకులు బల్లారి రాజ్ కుమార్ రెడ్డి, 7వ వార్డు కౌన్సిలర్ వరదరాజులు, 6వ వార్డు కౌన్సిలర్ రాజేశ్వరి, 2వ వార్డు కౌన్సిలర్ అరవింద్ బాబు ఆధ్వర్యంలో కర్నూలు రోడ్డు నుండి పత్తికొండ రోడ్డు వరకు చేపట్టిన భారీ ర్యాలీలో యువ నాయకుడు షఫీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా యువ నాయకుడు షఫీ కార్యకర్తలతో కలిసి వారు ఇంటింటికి తిరుగుతూ ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణ రెడ్డిని గెలిపించాలని, అలాగే మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరుతూ కరపత్రాలు అందజేసి బ్యాలెట్ నమూనాను ప్రజలకు తెలియజేశారు. అనంతరం వార్డు ఇన్ఛార్జ్ జిల్లా వైసీపీ నాయకులు క్రషర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం ప్రజల కోసం పరితపించే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మంచి మనసుతో ఆదరించాలని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, జిల్లా ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో 15వ వార్డు కౌన్సిలర్ అంజల, 9వ వార్డు ఇన్ఛార్జ్ జీపు రమణ, అలాగే గుత్తి ఆర్ఎస్లోని 8వ వార్డు ఇన్ఛార్జ్ వైసీపీ సీనియర్ నాయకులు బళ్ళారి రాజకుమార్ రెడ్డి, 7వ వార్డు కౌన్సిలర్ వరదరాజులు, 6వ వార్డు కౌన్సిలర్ రాజేశ్వరి, 2వ వార్డు కౌన్సిలర్ అరవింద్ బాబు మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా ఎంతమంది ఉన్నా ముస్లాం ఒకటి రోడ్లో ఖచ్చితంగా చెప్తానా? నా ముస్లాం ఒకటి రోడ్లో ఎంతమంది కన్నా నిలబెట్టినా చెప్తారా? వచ్చేది మందే, వచ్చేది మందే.
మీ ఆఫీసులే మళ్ళీ జగన్ మీ ఆఫీసులే జగన్మోహన్ రెడ్డి ఉండాలి.
ఎవరైనా చెప్తున్నా.
ఏం చదువుతున్నావు?
కానీ మన అండగా నిలబడితే మనం ఎట్లా గట్టిగా పని చేస్తామో ఆ విధంగా మీరు పని చేసి జగన్మోహన్ రెడ్డి మనం గెలిపించుకోవాలా. ఆయన గెలిస్తేనే మనకు అన్ని మన భవిష్యత్తు బాగుండేది. ఇంకొకటి, వాళ్ళు బూటక హామీలు అవన్నీ అవన్నీ నమ్మొద్దండి. అన్న చెప్పినట్టుగా ఇందాక వాళ్ళు చెప్తారు, చెయ్యరు. మన జగన్మోహన్ ఏది చెప్తాడో అదే చేస్తాడు. ఇదే అందరు చెప్పండి.
ఒకవేళ
ఆల్రెడీ పెన్షన్ కూడా 3000 నుంచి నిదానంగా కొంచెం చేస్తామని చెప్పట్లేదు. చేసినాము ఈ 5 ఏళ్లలో.
మరి
ఇటు అన్న.
మధ్యలేడనా రాండి మీరు అందరూ తీసుకున్నారు. రా బాబు.
ఆ లాస్ట్ నుంచి పోదాం, ఆ లాస్ట్.
ఈడ స్టిక్కర్ తగిలినమ్మా.
బాండి మా, అంతా బాండి మా.
స్టిక్కర్
ఎగ్జామ్ బాండి, అంతా బాండి.
చలో, తుమ్ చలో, మీ వాలంటీర్స్ స్టిక్కర్స్ అంతా వేసేయండి.
ఫోటో తీసుకుందాం ఇక్కడ బయట. మామ కానీ మన అన్న కానీ నిలబడితే మనం ఎట్లా గట్టిగా పనిచేస్తామో ఆ విధంగా మీరు పని చేసి జగన్మోహన్ రెడ్డిని మనం గెలిపించుకోవాలా. ఆయన గెలిస్తేనే మనకు అన్ని మన భవిష్యత్తు బాగుండేది. ఇంకొకటి, వాళ్ళు బూటక హామీలు అవన్నీ నమ్మొద్దండి. అన్న చెప్పినట్టుగా ఇందాక వాళ్ళు చెప్తారు, చెయ్యరు. మన జగన్మోహన్ ఏది చెప్తాడో అదే చేస్తాడు. ఇదే అందరు చెప్పండి. ఇంకోటి కూడా మా ఇప్పుడు ఎలాగో ప్రచారం ఉంటాం, మనం ఇంకా 3 రోజులు ఉంటాము. ఏ వార్డు
ఇల్లే సార్.
మీద మన అరుణక్క కెమెరా గుర్తు చేత పట్టి కదిలిందక్క. మన గుత్తి జనమంతా నడవాలండి.